Could be us. So back to what I was saying. Could, could, could be us.
పొగ తాగటం, మద్యం సేవించటం ఆరోగ్యానికి హానికరం. Smoking, drinking injurious to health.
జ్ఞానత విజ్ఞానతో సంకల్పమాన ప్రకల్పమాన పపకల్పమాన ఉపక్లుప్తం క్లుప్తం శ్రేయోవసి ఆయు సంభూతం భూతం చిత్రకేతు ప్రాభనాభాన్ సంభాన్ జ్యోతిష్మాగుత్తేజస్వాన్ స్వభవాన్ కళ్యాణ శతమానం భవతి సదాయు పురుషస్థేంద్రియే ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
మన స్టాఫ్ అందరు కలిసి ఒక గిఫ్ట్ ఇవ్వడం జరిగింది సార్కి.
సో సారు ఇప్పుడు టైం బాగుంటది కాబట్టి చాలా చదవచ్చు, చాలా మరి లీజర్ టైం ఉంటది కాబట్టి ప్లీజ్ సార్ I request.
కొత్త నిబంధన.
తరఫున జనరల్ ఇన్స్పెక్టర్స్ కి గిఫ్ట్ ఇస్తాం. ఇది ఒకవైపు ఏమో Director General of Mine Safety ఉంటుంది, ఒకటేమో the Singareni colonies ఉంటుంది. సో సార్ కి గుర్తుగా ఇది పెన్ను.
పెన్ కూడా ఇస్తాను. చాలా చాలా ధన్యవాదాలు సార్. చాలా.
Thank you.
పదవి విరమణ కేవీ రామారావు గారు, మా మేనేజర్ గారు, మేము ఇక్కడికి టూ థౌజండ్ ట్వంటీ వన్లో వచ్చాము. ఇక అప్పటి నుంచి వెళ్ళి మా ప్రయాణం సాగింది. ఈ డెవలప్మెంట్ ఇది కానీ మోడల్ కానీ కొంచెం సార్ ఆధ్వర్యంలో మీరు కూర్చున్న టేబుల్స్ అన్నీ ఇవన్నీ సార్ వచ్చిన తర్వాత అంటే అంతకుముందు బెంచ్ల మీదనే ఉండేది జనరల్గా. అదంతా సార్ వచ్చిన తర్వాత కొంచెం ఫాలోఅప్ చేసి వీటిని ఇంకా చేసేది ఉండి అది కంప్లీట్ చేస్తాం. సార్ యొక్క శేష జీవితం మంచిగా గడవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఎటువంటిదైనా కూడా సార్ ఇదివరకు సార్ చేసినట్టు చాలా సౌమ్యుడు సారు, ఎవరిని నొప్పించే స్వభావం కాదు. అదే సారు దాదాపు ఇక్కడ లాంగ్ స్టాండింగ్ ఉన్నాడు. అది సార్ ఇది ఈ అవకాశం ఇచ్చినందుకు సంతోషం.
అందరికీ శుభోదయం. Sir K V Ramarao sir manager గారు పదవి విరమణ సందర్భంగా వారి శేష జీవితము ఆయురారోగ్యాలతోటి, అష్టైశ్వర్యాలతోటి, సుఖశాంతులతోటి గడపాలని ఆశిస్తూ ముగిస్తున్నాను.
నెక్స్ట్ ఎవరు?
దాన్ని సుఖాంతంగా జర జ- జరపాలని, జరగాలని, నిండు నూరేళ్ళు ఆయుష్ పోసుకొని భగవంతుడు ఇప్పుడైతే ఏదైతే మీ జీవితం సాఫీగా ఉద్యోగం ఉన్నట్టు తర్వాత కూడా అలాగనే ఉండాలని నేను ముక్కోటి దేవులను ప్రార్థిస్తున్నాను.
మరియు సారు కాన్సెప్ట్ ఏంటంటే పందులు గుంపులు గుంపులు వస్తాయి కానీ సింహం ఒకటే ఉంటుంది. సారు వీటీసీలో అదే కాన్సెప్ట్ సార్. ఏటీఓ లేకున్నా కొన్ని సంవత్సరాలు ఉన్న ఆ ఇన్స్ట్రక్షన్స్ తక్కువ ఉన్న నడపడము, ఇక్కడ ఉన్న ఈ శ్రీరాంపూర్ మన కార్మిక సంఖ్య ఏదైతే ఉందో అన్ని వీటీసీల కన్నా ఇక్కడ అలజడి, తబ్బిబ్బులు, తర్వాత వర్క్ అన్ని బాగానే ఉంటుంది, ఎక్కువనే ఉంటుంది. కానీ సారు ధైర్యమే ఆయన సాహస విజయానికి తొలిమెట్టు. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నా కృతజ్ఞతలు. Thanks.
Good morning to everyone. అసలు కోపం లేని మనిషి ఎవరంటే మా రామారావు సారే. ఏ విషయాన్నైనా ఏదైనా కానీ చిరునవ్వుతో చిరునవ్వుతో స్వాగతిస్తూ దాన్ని ఒక సొల్యూషన్ లెవెల్లో, అంటే ఎలాంటి ఎవరిని ఏమనకుండా నొప్పించకుండా, నీ మూడున్నర ఏళ్ళ అంటే రెండు వేల ఇరవై ఒకటిలో వచ్చిన ఈ రెండు వేల ఇరవై ఒకటి నుంచి సార్ నుంచి నేర్చుకునేది ఏంటంటే పేషెన్సీగా ఎట్లా ఉండాలి మనిషి, పేషెన్సీగా ఎట్లా ఉండాలి ప్రతి చిన్న విషయానికైనా దేనికైనా కూడా ఎంత పేషెన్స్గా ఉంటే అంత హెల్తీగా ఉంటాం. అది మా రామారావు సార్ నుంచి అంటే మా మేనేజర్ నుంచి మేము నేర్చుకోవడం జరిగింది.
ఈరోజు పదవి విరమణ చేయుచున్న మా కేవీ రామారావు సార్ గారికి కృతజ్ఞతతో నేను ఇక్కడికి వచ్చి టూ ఇయర్స్ అవుతుంది, కానీ సార్ ఇచ్చే కోఆపరేషన్ వలన, సార్ ఇచ్చే గైడెన్స్ వలన ఎలా ఉండాలి ఎలా ఉండకూడదు అనేది నేర్చుకొని సార్ శేష జీవితం కూడా సుఖశాంతులతో చక్కగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంతటితో ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను.
సార్ రిటైర్మెంట్ లైఫ్ హ్యాపీగా ఉండాలని నా యొక్క విష్.
శుభోదయం. సార్ గురించి ఒక మాటలో చెప్పాలంటే ప్రతి పని తన భుజాన వేసుకొని దగ్గరుండి చేపించే స్వభావం సార్. నేను డైరెక్ట్ ఇక్కడికి వీటీసీకి వచ్చిన, నా అపాయింట్మెంట్ డైరెక్ట్ ఇక్కడే. ఒక వన్ ఇయర్ అయిపోయింది. ప్రతి పని సార్ దగ్గర నుండే నేర్చుకుంటున్నా. మమ్మల్ని సార్కి ముగ్గురు బిడ్డలు, ఈ వీటీసీలో మేము నలుగురం ఉన్నాం. మా నలుగురిని కూడా సొంత బిడ్డలాగానే ట్రీట్ చేసేది. ఎందుకంటే చాలా అంటే చాలా మంచి వ్యక్తి సార్. అంతే సార్ రిటైర్మెంట్ లైఫ్ కూడా ఆయుర ఆరోగ్యాలతో బాగుండాలని కోరుకుంటున్నా దేవుడిని.
టూ థౌజండ్ ట్వంటీ వన్లో నేను కూడా ఇక్కడ వీటీసీకి వచ్చా, ఐకే వన్ నుండి వచ్చాక సారు, నేను వచ్చిన వెంటనే సార్ వాళ్ళ పాపది మ్యారేజ్ ఉండే టెన్ డేస్. అప్పుడు సార్ లేరు, నేను కొత్త, వీటీసీలో స్టాఫ్ కూడా ఎవరు లేరు. అప్పుడే ఐటీఐ అప్రెంటిసెస్ స్టార్ట్ అయ్యి సార్ ఏ నమ్మకం ఏ ఎట్లా నమ్మిండేమో కానీ ఐటీఐ అప్రెంటిసెస్ ఆ రోజు నాకు అప్పచెప్తే ఈ రోజు వరకు నేనే చూస్తున్నా. ఫుల్ ఫ్రీ హ్యాండ్ ఇస్తారు, అంటే నేను ఏం చెప్పినా నమ్ముతారు, నన్ను ఒక్క క్వశ్చన్ కూడా రిటర్న్ అడగరు. అంటే ఇది ఎట్లా చేస్తున్నావు, ఏంటి ఇది, నిజమేనా కరెక్టేనా, అని అడగకుండా, అంటే నేను ఇప్పటివరకు కూడా సార్ ఆధ్వర్యంలో పని విషయంలో ఇప్పటివరకు ఒక చిన్న పొరపాటు కూడా వేయలేదని నేను అనుకుంటున్నాను. సార్, మీ రిటైర్మెంట్ తర్వాత కూడా మీ లైఫ్ చాలా బాగుండాలని, మీ మనవలతో బాగా ఆనందంగా గడపాలని కోరుకుంటున్నాం సార్.
ఆ యొక్క చేసినటువంటి సర్వీస్ గురించి ఆ, మాకు కొన్ని సలహాలు కూడా అలాంటి ఇవ్వాలని చెప్పేసి కోరుతున్నాను.
Thank you గారు. అందరికీ శుభోదయం.
శుభోదయం సార్. శుభోదయం శుభోదయం సార్.
శుభోదయం. ముందుగా నాకు జన్మనిచ్చిన మా తల్లిదండ్రులకి, ఆ శ్రీ వెంకటేశ్వరుడికి, వీళ్ళందరూ నాకు గత మూడు సంవత్సరాలుగా ఇంచుమించు నాకు వెన్నుదన్ని నన్ను ఉంటూ ఈ విటిసిని ముందు తీసుకోవడం నాకు బాగా హెల్ప్ చేశారు. నా గురించి చెప్పాలంటే నేను భద్రాచలంలో పుట్టి పెరిగాను. అక్కడే ఇంటర్మీడియట్ చేసి డిప్లొమా మైనింగ్ ఇన్స్టిట్యూట్ కొత్తగూడెంలో చేసిన తర్వాత సింగరేణిలో జేఎంఈటీ పీడిపి జేఎంఈటీ లేకుండే డబ్ల్యూసీఎల్ గూస్ ఏరియాలో వన్ ఇయర్ జేఎంఈటీ చేసి వచ్చి కంప్లీట్ చేయగానే ఇంటికి వచ్చాను. ఇంటికి రాగానే ఆర్డర్ రెడీ రెడీగా ఉంది జేఎంఈటీ హాల్ టికెట్. జేఎంఈటీ రాశాను. మా అందరికీ అక్కడ వన్ ఇయర్ చేశాం కాబట్టి మాకు సి గ్రేడ్ ఇచ్చి ఫస్ట్ నాకు మణుగూరు పోస్టింగ్ అండి, పీకే వన్ పీకే వన్ ఇంగ్లాండ్. అక్కడి నుంచి అక్కడ పదమూడు సంవత్సరాలు చేసిన తర్వాత అండర్ మేనేజర్గా జీకేఓసి కొత్తగూడెం వచ్చాను. అక్కడ ఫైవ్ ఇయర్స్ చేశాను. ఫస్ట్ క్లాస్ ప్రమోషన్తో ఓసిటీ రామగుండం అక్కడ పదమూడు సంవత్సరాలు చేశాను. ఓసిటీలో ఉండగానే బాబు గారు నేను ఇంచుమించు ఐదు ఆరు సంవత్సరాలు కలిసి చేశాము. ఓసిటీ సంగతి తెలుసు మీకు, ప్రెస్టీజియస్ ప్రాజెక్ట్ అది, general technology, twenty four hours three sixty five days tension. ఫిల్బి మేము మా వంతు మేము అక్కడ కష్టపడి పనిచేసాము. తర్వాత నేను ప్రమోషన్ మీద మేనేజర్ ప్రమోషన్ ఎస్ఆర్పిఓసి వచ్చాను. అక్కడ ఒక సిక్స్ మంత్స్ చేసిన తర్వాత కొన్ని వ్యక్తిగత కారణాల వల్ల నేను హెల్త్ ఇష్యూస్ వల్ల వీటీసీ చేయడంగానే పెద్దలు దయచేసి నాకు వీటీసీ ఇచ్చారు. ఆ అవకాశాన్ని నేను సద్వినియోగం చేసుకుంటానని అనుకుంటున్నాను. నేను చాలా చేయాలి, ఎన్నో చేశాము. మా స్టాఫ్ సహాయ సహకారంతో రాజ్ కుమార్ నుంచి సమ్మయ్య వీళ్ళందరూ మేమందరం మ్యాక్సిమం చేసాం. ఒకటి చెప్పుకోవచ్చు, రాజ్ కుమార్ చెప్పినట్టు కాన్ఫరెన్స్ హాల్ కొంచెం చేసాము, ఇంకా చేయాలి. మా తర్వాత మా కమరుద్దీన్ గారు, మా రామ్ ఎటు వీళ్ళ డెఫినెట్గా ఇది ఫ్లరిష్ అవుతుందని నేను ఆశిస్తున్నాను. నాకు వ్యక్తిగతంగా కానీ వృత్తిపరంగా ఎటువంటి విజయగాథలు ఏం లేవు, కానీ వీటీసీ నాకు ఒక చక్కటి ఒక మీరు అవార్డు అంటారు, రివార్డు అంటారో గుర్తు ఇచ్చింది. ఎందుకంటే మేము మేము వచ్చిన దగ్గర నుంచి డిపార్ట్మెంట్ ఎంప్లాయ్మెంట్ స్టార్ట్ అయింది. ప్రతి నెల ఒక బ్యాచ్ వచ్చేది. ఆ బ్యాచ్కి బ్లడ్ క్యాంప్స్ స్టార్ట్ చేశారు. అది కూడా రమేష్ గారు ఉండేవాడు. ఆయన ఒకరోజు వేదిక అడిగాడు, అది వేదిక ఇచ్చాము, అదే మేము కంటిన్యూ చేశాము. ఒక సంవత్సరం హైయెస్ట్ యూనిట్స్ ఇచ్చినందుకు శ్రీరాంపూర్ ఏరియాకి అవార్డు వచ్చింది బ్రిటిష్ తరఫున. దాన్ని అప్పటి జనరల్ శ్రీ సంజయ్ రెడ్డి గారు అంటే వెళ్ళిన గవర్నర్ ద్వారా మన ఏరియాకి తీసుకురావడం నాకు గొప్ప విషయంగా నేను నా లైఫ్లో అంటే సింగరేణి నా సర్వీస్లో ఒక గొప్ప అవకాశంగా సర్వీస్ మోటోలో వచ్చినందుకు నేను గర్వంగా భావిస్తున్నానండి. అట్లనే ఈ వీటీసీ దాన్ని చెప్పినట్టు ఇంకా చాలా చేయాలి. డెఫినెట్గా మన మృతుని గారు, రాము, అజయ్ రావు కుమార్, మిగతా తదితర స్టాఫ్ అందరూ డెఫినెట్గా ముందే తీసుకొస్తారని. ఈసారి సేఫ్టీ వీక్లో ఫస్ట్ వస్తుందని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. కావాలని కోరుకుంటున్నాను. నేను ఇందులో ఇద్దరిని మర్చిపోయాను పొరపాటున. మా వీళ్ళిద్దరు జంట కవులు ఉన్నారండి, కిరణ్ అండ్ జగదీష్. వీళ్ళిద్దరు లేకపోతే నేను నేను గొప్ప చెప్పడం కానీ నా ఎఫర్ట్స్ లేదు ఇక్కడ. ఏ విషయంలో ఐటీఐ వర్క్స్ అంటే కిరణ్, కాంట్రాక్ట్ వర్క్ ఓబీ వర్క్స్ అంటే జగదీష్. వీళ్ళిద్దరు ఏదైనా వాళ్ళకి ఫ్రీ హ్యాండ్ ఇచ్చాను. దాని తగ్గట్టు వాళ్ళు నా నమ్మకాన్ని వాళ్ళు ఎప్పుడు వమ్ము చేయలేదు, నాకు ఎటువంటి మాట తీసుకురాలేదు వాళ్ళు. ఇప్పటికీ IT ఎవరైనా చెప్తారు, IT మా స్టాఫ్ IT work అంటే కిరణ్ అంటారు. సో ఆయన దగ్గర కూడా నేను IT work నేర్చుకున్నాను, అది సిస్టమ్ వర్క్ అయినా కానీ చేత. ఇంకొకటి ఏంటంటే అసలు చెప్పాల్సింది ఏంటంటే ఈ సన్మాన సభ మీ శ్రీరాంపూర్ వివిధ డిపార్ట్మెంట్ కలిగి వచ్చారు మీరు అందరూ. మీ ఎదురుకుండా చేసుకుంటానంటే విజయ్ కుమార్ గారి ఆధ్వర్యంలో, కార్పొరేట్ ఆధ్వర్యంలో ఏరియా చేసినట్టుగా నేను భావిస్తున్నాను. కాబట్టి మీ మీరున్నారంటే మొత్తం మన సింగరేణి మన శ్రీరాంపురం పదివేల మంది సంవత్సరాలు చేసుకున్నట్టుగా నేను భావిస్తున్నాను. ఈ ద్వారా నేను వాళ్ళందరికీ నేను మన ఎంప్లాయీస్ పదివేల మంది కృతజ్ఞతలు చెప్తాను. ఇక ఇక thank you మీ అందరికి. నాకు పేరు పేరున నేను సన్మానించినందుకు నేను మర్చిపోవచ్చు కానీ అందరికీ నేను మరోసారి కృతజ్ఞతలు తెలుపుకుంటూ thank you, thank you very much.
Please like, share and subscribe.